జై శ్రీమన్నారాయణ. నేను మీ సూర్యకుమారిని. Teluguthanam ammathanam ఛానల్కు స్వాగతం అండి. అయితే సాయంకాలం వేళ కొంతమంది స్నాక్స్ అవి తింటూ ఉంటాం కదా, వేసవకాలం అయినా సరేనండి, కొంచెం చల్లటి పానీయాలు తాగినప్పటికీ కూడా మనం స్నాక్స్ అనేటువంటిది ఒక్కోసారి ఇంట్లో చేసుకుంటూ ఉంటాం బయట తెచ్చుకునేదానికంటే. అటువంటి స్నాక్స్కి వెళ్ళే ముందర కొత్త వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇక ఆలస్యం ఎందుకండి, చక్కగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఆ స్నాక్స్ ఏమిటంటే అండి, వంకాయ బజ్జీ. అయితే ఈ వంకాయలు చక్క లేత కాయలండి, చాలా బాగున్నాయి. ఇది మా వక్కలంక నుంచి వచ్చిందనమాట. అంటే ఎవరు తెచ్చారండి ఏమిటని అనుకోవచ్చు. ఈయన మేనత్త మనవడు తెచ్చిచ్చారనమాట అండి. ఊరి నుంచి వచ్చారు, ఒక 5-6 అరటికాయలు కూడా తెచ్చారు. అరటికాయలు అయితే లేతగా ఉందండి. ఇప్పుడు ఈ అరటికాయతోటి ఎన్ని బజ్జీలు అయితే అన్ని బజ్జీలు. ఇది 10 వంకాయలు ఉన్నాయండి. ఈ 10 వంకాయలు కూడా చక్కగా బజ్జీ కింద వేసి చూపిస్తాను. అయితే ఈ 10 వంకాయలు ఈ అరటికాయ బజ్జీలకి శనగపిండి ఒక పెద్ద గ్లాసుడు శనగపిండి తీసుకున్నాను. కనపడిందా మీకు? ఈ శనగపిండిలోకి బియ్యపిండి అనేటువంటిది కావాలండి. ఒక స్పూన్ బియ్యపిండి అనేటువంటిది ఇక్కడే పెట్టుకున్నాను. ఇగో ఈ ఇందులోకి పెట్టుకున్నాను. పెద్ద స్పూనుడు బియ్యపిండి వేసుకున్నాను. అంటే ఇంత పిండి అవసరం లేదండి. ఇదిగో చూసారా, పెద్ద స్పూన్ ఉంటుంది. ఈ స్పూనుడు వేసానంటే కొంచెం క్రిస్పీగా అంటూ ఉంటారు కదా, అదనమాట. ఇక తగినంత ఉప్పు, తగినంత ఉప్పు అంటే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు అయితే సరిపడుతుంది. ఇదిగోండి ఈ టేబుల్ స్పూన్ చూసారా, అంత ఉప్పు వేసాను. కాస్త తర్వాత వేసుకోవచ్చు. ఇక ఇందులోకి వాము ఒకటి, నెక్స్ట్ ఏం వేస్తానంటే అండి, ఒక పెద్ద స్పూను కారం అండి, 3 మ్యాంగోస్ కారం వేసి చక్కగా బజ్జీల పిండి కింద బాగా కలుపుతానండి. అయితే కారం కూడా ఇక్కడే ఉందిలేండి, చూపించేస్తాను మీకు. ఇంకో కారం వేసేసి వాము వేస్తున్నాండి. జీలక బజ్జీ కదా, బజ్జీకి ఎప్పుడైనా సరే ఒక పావు టీ స్పూన్ వాము వేసేసి, అంటే ఇలా చేతితోటే నలిపేస్తాను. ఇదిగోండి కారపొడి వేసేసాను. ఈ కారం అయితే ఈ పిండిలోకి సరిపడుతుంది. మరి మీరు దాన్ని తిని సోడా అలాంటివి ఏమైనా వేస్తారంటే ఏమీ వెయ్యనండి. చక్కగా మంచిగా కలిపేసి ఒక 5 నిమిషాలు వదిలేస్తాను. అప్పుడు ఏమవుతుందంటే పిండి నానుతుంది, నూనె పేలవదు. తర్వాత మనం తినే సోడా వేసుకున్నట్టుగానే ఉంటుంది. కొద్ది కొద్దిగా ఇలా పోసుకుంటూ కలుపుకుని ఉంచేసుకుని అప్పుడు వంకాయలను ఏం చేయాలి అనేటువంటిది చూపిస్తానన్నమాట అండి.
ఇదిగో అండి, చక్కగా బజ్జీ పిండి కలిపేసుకున్నాను. మీకు మళ్ళీ వేసేటప్పుడు కలిపి చూపిస్తాను. అయితే ఇప్పుడు ఈ వంకాయని శుభ్రంగా కడిగేసి తుడిచేసుకుని బట్ట పెట్టిపోయాను. ఎందుకంటే నీళ్ళు వేస్తే మళ్ళా ఇదవుతుంది కదండి. ఈ చాకు కంటే ఈ చాకు అయితే మంచిది. అదైతే గరుకులు గరుకులుగా ఉంది, ఇంకా ఎక్కువ కొయ్యక్కర్లేదు. ఇలా కోసేసి ఇగో చూసారండి, ఈ చాలు. ఇగో అసలు అయినా గింజ ఉందా అండి, కనపడుతుందా మీకు? అదిగో అది ఈ కాయలన్నీ ఇలా కోసేసుకున్నప్పటికి కొంచెం నూనె వేడెక్కుతుంది. ఒక్కసారి ఇలా వేసేసి తీసేస్తాను. ఇంకో మీకు ఇగో ఇలాగ వస్తుంది. ఈ కాయలన్నీ ఇలా చేసేసాక అప్పుడు మీ మంటను కొంచెం తగ్గించేసుకుంటున్నానులేండి, సిమ్లోకి మార్చేసాను. ఎందుకంటే మళ్ళీ వెర్రిగా కాగిపోయినా రుచి ఉండదు. ఇంకా చాలా సులువుగానేనండి, మనకి పెరట్లో 4 వంకాయలు ఉంటే పిల్లలకి వేసి పెట్టచ్చండి. నూనె మన ఇంట్లో చేసుకునే దానికి అంత పెద్ద ప్రాబ్లం ఉండదు. అస్తమాను వేసి పెట్టేసేయము అప్పుడప్పుడు. అందులో ఈ సమ్మర్లో కొంచెం 4 గంటల వేళ ఏదైనా తినాలి తాగాలి అనిపిస్తూ ఉంటుందండి. కాబట్టి ఇంట్లో చేసుకున్న పోతే మంచిగా ఉంటుంది కదా బయట తెచ్చుకునే దానికంటేను. చేసుకుని ఓపిక ఉండి ఇంట్లో చేసుకుంటే చాలా మంచిదన్నమాట అండి. అలాగే ఈ అరటికాయ కూడా బజ్జీలు 10 నిమిషాల్లో అయిపోతుందండి. శనగపిండి 1 కేజీ శనగపిండి మిల్లు పట్టించేసుకుని ఒక డబ్బాలో పెట్టుకుంటే 2 నెలలైనా పురుగు అలాంటిది ఏమీ రాదు, చక్కగా ఉంటుంది. మనం కూరల్లోకి వాడుకోవచ్చు, ఇలా ఎప్పుడైనా టిఫిన్లోకి, లేకపోతే 4 మురుకుల కింద చేసుకోవచ్చు. అది అన్ని కాయలు తరిగానా లేదా అని చూస్తున్నానండి. ఇగో ఎంత చిన్నగా ఉన్నాయోనో. అది ఇప్పుడు అందులోకి వేసేసి చట్రంతో ఒకసారి తీసేసి అప్పుడు ఇందులోకి ఏం చేస్తా అంటే లైట్గా ఉప్పు, కారం, కొద్దిగా జీలకర్ర లోపల రాసేసి ఈ బజ్జీ పిండిలో ముంచేసి వేసేసాక మన ఇష్టం అండి. ఇంకా మన ఇంట్లో పల్లీలు అలాంటివి ఏవైనా ఉంటే కనుకను వాటిని కూడా వేసుకొచ్చి అరటికాయ ముక్కల్ని తర్వాత తరిగి చూపిస్తానులేండి. ఇప్పుడు అన్ని కాయలు చీల్చేసాను, ముచ్చికలతోటి ఇందులోకి వేసేస్తున్నాను జాగ్రత్తగాను. అగో చూసారండి, ఒక్క 2 నిమిషాల నుంచే తీసేస్తాను, ఎందుకంటే బాగా వేగిపోతే మళ్ళీ కష్టం అన్నమాట, విడిపోయినట్టు అయిపోతుంది. ఒక 2 నిమిషాలు ఉంచేసి ఈ చట్రంతో తీసేస్తే చాలు. లేత దవ్వలు కదా, మరీ ఎక్కువ వేగిపోయినా పిండిలోకి ముంచేటప్పటికి ఏమవుతుందంటే విడిపోయినట్టు అయిపోతుంది అన్నమాట అండి. 50% కాలితే సరిపడుతుంది. మనకి తెలుస్తుంది ఎలా ఇగో విచ్చుకుంటోంది కదండి. ఇలా విచ్చుకుంటోంది అంటే కనుకను కాయ అప్పుడే ఇగో ఈ కాయ చూడండి విచ్చుకుంది. ఇలా విచ్చుకుంది అంటే చూడండి ఒకసారి ఎలా విచ్చుకుందో అని. ఇలా విచ్చుకుందంటే సగం దాకా వేగేసింది అని ఇలా పళ్ళెంలో తీసేసుకోవచ్చండి విచ్చుకున్నవి.
తీస్తున్నానండి. మరి అదండి, ఇంకా ఏవైనా మంచి మంచి వంటలు తెలుసున్నవి అన్నీ పెడతాను. వెలగపండు పచ్చడి కూడా చేశానండి, అది కూడా చూడండి ఎంత బాగా వచ్చిందోనో. ఈ వెలగపండు పచ్చడి కూడా మీకు వీడియో తీసి ఇగో ఇలాగ, అంటే ఇంకా కొంచెం పలచగా కావాలంటే చేసుకోవచ్చు. ఇది అన్నంలోకి బాగుంటుంది, టిఫిన్స్లోకి బాగుంటుంది, పూరీలో కూడా నేను చేసుకోవచ్చండి. అస్తమానం ఆ బంగాళదుంప పన్నీర్ కూరలే అవసరం లేదనమాట, ఇలాంటివి కూడా తినేయచ్చు. ఈ కాయలన్నీ తీసేసి ఇంకా సిమ్లోకి మార్చేసానండి మంటని. ఈ కాయల్ని తీసేస్తున్నాను. ఇది చల్లారే లోపల అరటికాయ ముక్కల్ని చక్రాల్లా చేసేసి వేసుకోవచ్చు. ఇందులో ఉప్పు కారం చల్లారితే కానీ పెట్టలేం కదా. మరి కొంతమంది మసాలా కారం లాంటిది పెట్టుకుంటారు, అది మన ఇష్టం. మన ఇంట్లో మసాలా కారం ఉంటే పెట్టుకోవచ్చు. మా ఇంట్లో మసాలా కారం లేదు కాబట్టి పెట్టట్లేదండి. చూసారా, కొంచెం నీళ్ళ చొక్కలా ఉంటుంది కదా, అదనమాట. అయితే కొంతమంది బజ్జీలు పొడవుగా చేసుకుంటారు, కొంతమంది చక్రాల్లా చేసుకుంటారు. నేను చక్రాల్లానే చేస్తున్నానండి. ఇగో ఇలాగా, ఇగో చూసారా, ఇలా చక్రాల్లా చేస్తున్నానండి. అది చల్లారాక ఉప్పు కారం అనేది ఎలా పెడతానో చూసి బజ్జీల కింద ఎలా దేవుతానో చూద్దురుగానండి. ఇగోండి చూడండి, చక్కగా పిండి ఇలాగ ఎంత బాగా వచ్చిందో చూసారా. ఇలాగ కలుపుకోండి, అర్థమైందా? ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపడింది నేను చెప్పిన పాల ప్రకారం. ఇప్పుడు ఇందులో అరటికాయ ముక్కను వేసి మీకు చూపిస్తున్నాను. తర్వాత వంకాయది కూడా ఇగోండి నూనె కాగింది, మీడియంలోకి మార్చేసాను. ఇప్పుడు అన్నింటిని ముక్కల్ని కూడా ఇలాగా వేసేసుకుందామండి. ఇగోండి చూసారా, చక్కగా ఇలా బజ్జీలన్నీ వేసేసాను. ఒక వాయి అయింది, ఇంకా రెండే ఉన్నాయి. నిండా వచ్చిందనమాట. నిండా ఉండడం వల్ల ఏంటంటే నూనె కూడా పేలవదంటారు. నిండా మూకు నిండా వేస్తే నూనె పేలవదని పెద్దవాళ్ళు అన్న మాట అండి. అదనమాట. ఇది మీడియంలోకే మంటుంది, కనపడుతుంది కదా మీకు, హైలో పెట్టలేదు. కాస్త ఇంకొంచెం ఇలాగా అదండి. మరి సిమ్లో పెట్టుకుంటే నూనె పీల్చేస్తుంది, మరి హైలో పెట్టుకుంటే మాడిపోయినట్టు అయిపోతుంది. కాబట్టి ఆ మంటతోటి చక్కగా కాల్చుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ అరటికాయ ఇది అయిపోగానే వంకాయది బజ్జీ వేసి మీకు చూపిస్తానండి. మరి ఇదిగోనండి వంకాయల్లోనూ చక్క జీలకర్ర కారం కూరేసాను. ఇప్పుడు ఈ వంకాయని ఇలాగ ముంచేసుకుని జాగ్రత్తగా వేసేసుకుంటే అయిపోతుంది. ఇగో చూసారా, అంతేనండి. నేను మంటని ఇప్పుడు సిమ్లోకే మార్చేసుకున్నాను. పూర్తిగా వేశాక అప్పుడు మీడియంలోకి మారుస్తాను. మార్చేసి చక్కగా వేగాక తీసేసుకోవచ్చు. తీసేసుకొని ఇలాగైనా తినచ్చండి, పిల్లలకి ఇష్టంగా. ఇగో నిమ్మకాయని చక్కగా రసం తీసుకున్నానండి. తర్వాత అది కొంచెం సేవ్ ఏదో ఉంది, 4 పల్లీలు వేయించి దాంట్లో ఉప్పు కారం, ఇంకో ఈ కారం ఉంది కదండి, కొంచెం చివరిని మిగిలితే అందులో కలిపేశాను. ఇప్పుడు ఈ బజ్జీల మీదకి అది వేసుకుని తినచ్చు. పిల్లలకి అలా కూడా చేసి పెట్టచ్చండి. పెద్దవాళ్ళం ఎలా అయినా తినేస్తాం, కానీ పిల్లలకి కొంచెం ఏమిటంటే వాళ్ళు ఇష్టంగా తినేటట్టుగా మనం చేయటం అనేది. అయితే మరి మేము ఆవు పెరుగు పచ్చడి కొద్ది ఆవు ముద్ద మొన్న చక్కగా వేగింది చూసారా. ఇప్పుడు దీన్ని ఇగో మంచిగా కలర్ఫుల్గా వేగింది కదా. ఇలా వేగిన దాన్ని తీసేసుకొని ఇప్పుడు ఈ చల్లారిన తర్వాత ఇదిగో దీన్ని ఇలా కోసేసి ఇలా పెట్టేసి దానిపైన ఇలా నిమ్మకాయ నీళ్ళు చొక్క జల్లేస్తే చక్కగా పిల్లలు ఇష్టంగా తింటారు.